గుడ్ మార్నింగ్ అందరికీ. మా బుజ్జిగాడు మొహంలో స్మైలీ కనిపిస్తుంది, మీకు కనిపిస్తూ ఉంటుంది. ఎందుకు అనుకుంటే మా ఆయన వచ్చేసారు ఊరు నుంచి, అందుగురించి అటుకు సంతోషం ఎక్కువైపోయి నన్ను కోరుతాడు.
వచ్చిన కోరికలు కోరుతాండా.
ఒక్కొక్క కోరిక పూరి అటు కావాలట, అలా దూరం ఉంటుందట.
ఉండు వచ్చేస్తాను.
ఇప్పుడైతే వెళ్తున్నారు వాళ్ళిద్దరు. Bye bye. ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నాడు బంగారమ్మ. ట్రాఫిక్ అయితే ఉంది, డ్యూటీకి వెళ్ళిన వాళ్ళు, జాబులకి వెళ్ళిన వాళ్ళు మొత్తం. మా బస్సు అయితే వచ్చింది, అక్షయ్ బస్సు. సగం పిల్లలు వస్తారు, వీళ్ళు ఎక్కుతున్నారు. ఇక్కడికైతే వాళ్ళ నాన్నైతే పూరి అయితే తెచ్చారు, ఇంకా తినిపిస్తున్నాను. వాడికి రెండు, నాకు రెండు. చాలా రోజులు ఎంత తిని అందుగురించి తెచ్చారు. ఇష్టంగా తింటున్నాడు పాపం బుల్లోడు. ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఇవాళ డాక్టర్ మీటింగ్ ఉంది, కంపల్సరీ రావాలనేసి మెసేజ్ పెడుతూనే ఉన్నారు. మరి వెళ్తే మంచిది కదా అనే ఉద్దేశంకి వెళ్తున్నాను. నేను ఎందుకు ఇంత ధైర్యంగా అంటున్నాను, ఫస్ట్ అయితే వెళ్ళకూడదు అనుకున్నాను, ఎందుకంటే అదే మా ఆయన లేరు కదా ఉద్దేశానికి. ఇప్పుడు ఎలాగ మా ఆయన వస్తారు కాబట్టి భయం లేదు. ఇంకా ఒకళ్ళు నేను లేట్ అయినా బుజ్జిగడ్డ చూసుకుంటారు కాబట్టి ఆ టెన్షన్ లేదు. అందుగురించి ధైర్యంగా ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా బయలుదేరి వెళ్తున్నాను. ఇంకా పూరి తినేసి చేసి వెళ్తున్నాను. మా ఆయన అయితే ఇక్కడ మోహన్ షాప్ ఉంది కదా, అక్కడ ఉన్నారు. నేను తినేసి చేసి తాళం వేసుకొని ఇంకా వెళ్ళాము అక్కడికి. షాప్కి వెళ్ళిపోతే అక్కడ నుంచి అలాగే వెళ్ళిపోవచ్చు. ఎలాగో మర్చిపోయాను, ఎలాగ వెళ్ళడం అవుతుంది, ఇలాగే గోపాలపట్నం నుంచి వెళ్ళాలి. వచ్చాక ఇంట్లో పని ఎంత ఉందంటే మామూలుగా లేదు. ఇల్లు గుమ్మలు తుడుచుకోవాలి, కడుక్కోవాలి, బయట కడుక్కోవాలి. రేపు లాస్ట్ వారం పాడ్యం కదా, వాడొగ్గాలి, దానికి రెడీ చేసుకోవాలి, బోల్డ్ ప్రాసెస్ ఉంది. ఎలాగవుతుంది ఏదో ఆ దేవుడికి ఎరుక. ఇప్పుడైతే పూరీలు తినేసి ఇంకా పరిపడమే. టిఫిన్ అయితే అయిపోయిందండి. మా ఆయన గురించి అయితే ఎదురు చూస్తున్నాను. కొంచెం ఒక 10 నిమిషాలు పడుతుందమ్మా అన్నారు. ఈలోగా Aadhaar card, ration card, sorry తర్వాత పాన్ కార్డు అవి ఉన్నాయో లేవో కొంచెం చెక్ చేసుకో, మళ్ళీ అప్పటికప్పుడు అంటే నేను రాలేనా, ఎంత దూరం నుంచి రాలేను కదా అన్నారు. ఆధార్ కార్డు ఉంది, తర్వాత పాన్ కార్డు నాకు గుర్తులేదు ఏ కార్డు అంటే ఉన్నాయి, 2 కార్డులు ఉన్నాయి. ఒకటి అది ఏదైనా చూపెడితే పక్కగా అది అందులో పెట్టుకోవడమే. ఇది హ్యాండ్ బ్యాగ్లో ఈ పర్స్ పెట్టుకుంటాను కంటిన్యూగా నేనైతే. ఇంటికి వచ్చాము. నా గురించి అయితే ఫోన్ చేసి మరీ చేయమన్నాను. మష్రూమ్ బిర్యానీ చేసింది, కచ్చంబర్ మాత్రం చేయలేదు.
చేయలే మరి అంటే చెప్పలేదు నాకు నువ్వు.
నేను చెప్పినాను కట్ చేసింది ఫోన్, నేనేం చేస్తాను. ఇప్పుడు తినేద్దాం చక్కగా. మీటింగ్ అయితే అయిపోయింది, మళ్ళీ ఇంటికే వస్తాను నేను. మా ఆయన అయితే ఇంటికి వెళ్ళిపోయారు. బుజ్జిగాడు వచ్చేసి నేను భయంకి నేను ఉండమన్నాను, తులసి గారు చూసుకుంటారులే ఉండు అన్నాను. లేదు వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అన్నారు. సరే అనేసాను. ర్యాపిడో బుక్ చేయండి అన్నాను. బస్సులో వచ్చి కదా అన్నారు. నాకు భయం వేస్తుంది బస్సు అని, ఎందుకంటే అంటున్నాను మొన్న లాస్ట్ టైం ఎక్కినప్పుడు తిన్నాక తీసిన స్టాప్ దగ్గర ఆపకుండా ఇంకా వెళ్ళిపోతున్నారు. తెలిసిన వాళ్ళు ఓకే, నాకు తెలీదు. ఎప్పుడు అమ్మతోని అన్నయ్యతోని మా ఆయనతోని ఆ ట్రావెల్ చేయడం తప్పించి నేను సింగిల్గా ఎప్పుడు ట్రావెల్ చేయలేదు. చేశాను మామూలుగా స్టాప్ దగ్గర ఆగినప్పుడు ట్రావెల్ చేశాను, కానీ ఇలాగా పారిపోతున్న బస్సు అయితే నేను ఎప్పుడు ట్రావెల్ చేయలేదు. నాకైతే భయం వేసింది. అందుగురించే ప్రశాంతంగా మా ఇంటికి వచ్చి, అదే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇప్పుడైతే మా కొద్దిగా చాయ్ చేయమని వేడి వేడిగా. ఇంకా తలకి తలనొప్పి వస్తుంది, నవరత్నాలు రాసింది, చాలా బాగుంటుంది. హిమగంగ ఎప్పుడైనా యూజ్ చేస్తే కామెంట్ చేయండి, చాలా చాలా బాగుంటుంది అది. ఇంకా ఏంటంటే నా గురించి మా అమ్మ సమోసాలు కూడా కొన్నది, నా ఫేవరెట్. ఇంకా అవన్నీ తినేసి చేసి కాసేపు ఆగికి ర్యాపిడో బుక్ చేస్తున్నాను. తిన్నగా ఇంటికి ఈ శీలానగర్ స్టాప్ దగ్గర దింపేస్తారు, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు ఇంటికి. ఇంటికైతే వచ్చేసానండి. ఇంకా 6 కూడా అవ్వలేదు. ఇలా వంకలు వంకలు తిరుగుతూ వచ్చేసాము ఎలాగో ఇలాగా మా ఇంటికైతే వచ్చేసాను. ఇంకా స్టార్ట్ చేయాలి, ఇంకా క్లీనింగ్లు బయట ఇంట్లో మొత్తం క్లీన్ చేయాలి. ఇంకా అంటితవ కూడా మా ఆయన తేలేదు, మరి ఎలాగవుతుందో ఏటో రేపు ఎలాగో తెలియదు. పడుకున్నారు, నేను వచ్చి లేపేసి డబ్బులు ఇమ్మన్నాను. నా దగ్గర 100 ఉంటే ఇచ్చాను, మా ఆయన ఇచ్చారు దగ్గర ఖర్చులకి 100 ఉంటే ఇచ్చాను. ఇంకా 50 రూపాయలు అనేది ఇచ్చారు అతనికి. ఇప్పుడు స్టార్ట్ చేయాలి పని అనేది. ఆయనకేమో కాఫీ తాగుతాను అన్నారు, అందుగురించే కొంచెం కొంచెం నీళ్ళు వేసి మరిగిస్తున్నాను. బెల్లం ఉంది దాంట్లో, అందుగురించే కలర్ వేరేగా ఉంది. ఇవన్నీ కాఫీ పొడి అయితే వేస్తాను. ఇటు పక్క అయితే రేపు బూర్లు కానీ పెసరపప్పు నానబెట్టాను, మళ్ళీ మర్చిపోతానేమో అనేసి. రేపు పోల్ స్వర్గం అంటే బూర్లు కంపల్సరీ చేయాలి. మా అమ్మమ్మ గారు కంపల్సరీ చేయమ్మ చాలా మంచిది అన్నారు, అందుకు పప్పు నానబెట్టాను. ఇగోండి నేను దీనిలో సగం తీసుకున్నాను. ఈ ఎక్కడికి మనం పప్పు తీసుకుంటే అక్కడికే షుగర్ అంట, దీని నిండా తీసుకుంటే దీని నిండుగా, దీనికి సగం తీసుకుంటే సగం అని అంట. అందుగురించి నేను గ్లాసు కొలతని పక్కగా పెట్టుకున్నాను.
ఫ్రెండ్స్ ఇదిగోండి, రేపుతో కార్తీక మాసం అనేది కంప్లీట్ అయిపోతుంది కదా. సో దానికోసం అని చెప్పేసి
కొబ్బరికాయలు
అరటి దవ్వ, కొబ్బరికాయ, అరటి పళ్ళు ఇవన్నీ కొనడానికి వెళ్తున్నాము. మన అవి అయితే నీట్గా చక్కగా రెడీ అయిపోయింది. మన ఊహి చూడండి చలిగా ఉందని చెప్పేసి మంకీ క్యాప్ కూడా వేసుకున్న, కోట్ వేసుకున్నాడు. నోహి బాగుందా?
ఇది కావాలంటే అలాది మొన్న కోట్ ఒకటి తీసాను నీలంది, అది వద్దు, ఇలా టోపీ ఉన్నది కావాలంటే ఆడికి ఇష్ట ప్రకారం వేసుకో.
చలి అయితే కలకలకల ఆడించేస్తుందండి.
అలాగే అలాగే.
విజయవాడలో అయితే నాకు ఎంత అనిపించలేదు అసలు. మేము మామూలు షార్ట్ టీ షర్ట్లతో మామూలు కట్ బనియన్లతో అయితే ఉండిపోయాము ఈ 10 రోజులు కూడా, ఎక్కడ ఇబ్బంది అనిపించలే. ఇక్కడైతే మాత్రం చాలా గట్టిగా ఉంది, చూడాలి మరి.
ఇప్పుడైతే ఇంటికి వచ్చేసామండి. ఇంకా అలాగ అలాగా సరదాగా ఆడికి బుజ్జిగడిక మొత్తం సరదా తిప్పించేసి వచ్చేసాము. ఎందుకంటే పాపం ఎక్కడికి వెళ్ళదు కదా అనేసి కొంచెం ఇలాగ సరదా తిప్పించి వచ్చాం. ఆడికి చలి దలసరి గుండె వేసాము. ఇంక ఇప్పుడైతే మనం గ్యాస్ పొయ్యి ఒకటి స్టాండ్లు తోమాను కానీ పొయ్యి ఒకటి తోమలేదు. ఇంకా తోమేసాను అనుకో ఒక పని అయిపోద్ది. ఇల్లు కడగాలి, పాలు అచ్చి పెట్టాలి, వాకలు కడగాలి. నాకు ఇటుపక్క చలి అయితే గట్టిగా ఉంది.
చూడాలి, ఇంకా చేయగలిస్తే ఇప్పుడు చేస్తాను, లేకపోతే 3:15 లేసే చేయాలని చేస్తాను. నేను ఏమేమి సామాన్లు కొన్నాను అనేసి బ్యాక్ కెమెరాతో షూట్ చేస్తాను, తప్పకుండా చూడండి. తెచ్చుకున్న సామాన్లు అయితే గొండే అంటి దవ్వ ఒకటి, ఉసిరికాయలు. ఇప్పుడు నేను చేసుకున్న ఒత్తండి, వాళ్ళు ఇచ్చిన ఒత్తి నాకు నచ్చలేదు, అందుగురించి మళ్ళీ చేసుకున్నాను. ఇంకా మామూలు ఒత్తులు ఇవి లేవు ఇంట్లో, ఎప్పుడు ఒక్కొక్కసారి చేసుకుంటాను కానీ ఈసారి లేవు. ఇంకా కొబ్బరికాయ 50 రూపాయలు నష్టం లేదనిపించింది. చూడండి, అది చాలా పెద్ద కొబ్బరికాయ ఇచ్చారు నాకైతే. ఎంచుకున్నాను నేనే కష్టపడి కష్టపడి ఏం లేదు, అన్నిట్లో పెద్దకాయ ఇది ఒక్కటే. తర్వాత గొండి రేపుడు గురించి అని షుగర్ ప్యాకెట్ ఒకటి, గోధుమ పిండి ఒకటి, ఎందుకంటే ఏదంటదని బూరెలు పోలు సర్గం బూరెలు చేయడానికి తెచ్చుకున్నాము. ఇంకా టీ పొడి అయిపోతే టీ పొడి తెచ్చుకున్నాము. ఇంకా అంతే. ఇలా తడిపిన ఒత్తులు ఇక్కడ పెట్టింది, ఇది నాది. ఇంకా ఉసిరికాయ దీపం పెట్టలేదు ఎంతవరకు అనేసి నేను ఒకటి పెట్టుకున్నాను ఆగస్ట్ ఒకటి, ఇవి బుజ్జిగడి పేరున ఒకటి, వాళ్ళ నాన్న పేరున ఒకటి, ఉసిరిక దీపాలు, మా ముగ్గురు పేరు ఉసిరిక దీపాలు, తర్వాత అడిషనల్గా కట్టొత్తి. ఇంకా అన్నీ రెడీగా ఇక్కడ ఉసిరికాయలు, అంటి దవ్వ, కొబ్బరికాయ అన్నీ లైన్గా పెట్టుకున్నాను. ఇంక ఉదయం లాగానే ఇంకా పూజ చేసుకోవడమే
ఇదిగోండి ఫ్రెండ్స్, రేపటి పూజ కోసం అని ఇప్పటి నుంచి నవ్య అయితే మాకు నిద్రలు ఆపేసి మరీ అన్నీ రెడీ చేస్తుంది. ప్రజెంట్ అయితే ఒత్తులు అవన్నీ రెడీ చేసింది, సామాన్లు అవన్నీ కొనిపించింది.
అయిపోయింది.
పల్లెం కూడా రేపు పడవ వదలడానికి. నవ్వి చెరువులో వదలొచ్చు కదా వెళ్ళి.
చెరువులోనా ఏమాత్రం కనపడిపోతే ఎవరు కాపాడతారు నన్ను?
ఏంది పడిపోతావు, ఒడ్డు నుండి వేస్తావా?
ఏ ఒడ్డు, నాకు భయం అమ్మ చెరువు వద్దులే.
తీసుకెళ్తలే.
ఆ చీకట్లు తీసుకుని వెళ్తావా ఎన్ని గంటలకి?
ఉదయం 3-4 అప్పుడు
అవును, బుజ్జిగడ కొక్కిసా.
ఆడు పడుకుంటాడు. ఆడే
అవును మరి ఎలాగుంది, బాగా చేసానా?
బాగుంది.
కంప్లీట్ అయిపోయిందండి, అంటే దేవుడికి సంబంధించింది కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇల్లు వత్తడం ఒకటి ఉంది, గ్యాస్ పై క్లీనింగ్ ఉంది. అదేంటి ఇప్పుడే చేస్తానన్నావు కదా, మళ్ళీ రేపు చేస్తాను అంటున్నావు ఏంటి అని అనుకోవచ్చు మీరు. కాదండి, రేపు లేసామనుకోండి కొంచెం నిద్ర మత్తుతోని చేయబుద్ధి లేదు. కొద్దిగా నిద్ర మత్తు తగ్గాలంటే ఇలాంటి పనులు పెట్టుకున్నాం అనుకోండి, క్లీనింగ్లు అవి ఇవి చేసామనుకోండి కొంచెం నిద్ర మత్తు తగ్గుతుంది. అందుగురించని ఆ ప్లానింగ్ మీదే ఆ గ్యాస్ పై క్లీనింగ్, ఇల్లు క్లీనింగ్ అయితే చేయలేదు. ఏముంది ఎంతసేపు మాపెట్టడమే కదా. చీపురుతో పళ్ళు చీపురుతో కడుగుదామని ఇక్కడ కన్నాలు ఎట్లేవు, కొన్ని కన్నం నుంచి నీళ్ళు వెళ్ళిపోద్ది అంటే తోడుకోవాలి చేతులతో. అందుగురించనే మాప్ స్టిక్ పెట్టేస్తే సరే, ఇంకా బయట కడుక్కోవాలి వాకలి సంథింగ్. ఇంకేముంది, మెట్లు 5 నిమిషాలు అయిపోద్ది. కొన్ని నీళ్ళు మోసే పని భయం పడడానికి ఎలాగ మనం కొలేపితే నీళ్ళు వచ్చేస్తాయి. ఇంక బుజ్జిగడ పడుకుందామంటే రావట్లేదు, పడుకుందామంటే అలా టీవీ చూస్తున్నాడు. మంచిగా ఉంటుంది అదే కార్టూను శివ. మీరు ఎప్పుడైనా అది చూసినా బాగానే ఉంటుంది, ఫైటింగ్ కానీ దాంట్లో హీరోయిజం కానీ చాలా బాగుంటుంది. మీరు చూసినట్టుగా చిన్న కామెంట్ అయితే చూడండి, చెప్పండి. అయితే పాలు అయితే ఇస్తున్నాను, అది రోజు అలవాటు అయిపోయింది పాపం.
నాకు హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఫుడ్ అనేది మనం ఇంట్లో తింటాం కదా, అందుగురించి పాలు ఇస్తాను. నైట్ పూట ఏ టైంకి నా రెండప్పుడైనా మూడప్పుడు ఏ టైంకి అది గుర్తొస్తే ఆ టైంకి ఇచ్చి ఇవ్వాలి. ఒక్కొక్కసారి తాగితే హ్యాపీ అనిపిస్తుంది, ఒక్కొక్కసారి తాగితే టాయిలెట్ పోసేస్తాడు కదా, ఇస్తే ఇబ్బందిగా ఉంటుంది. ఆడికి పడుకున్నప్పుడు ర్యాషెస్ వచ్చేస్తాయి, ఎటు భయంగా వస్తుంది. నైట్ ఆకలి వేస్తుంది ఒక పక్క, అదో బాధ అనిపిస్తుంది. అందుగురించి ఇచ్చేస్తాను. బొంతలు కూడా ఉతుక్కుంటాను, మరి ఏడు చేస్తాను. వాషింగ్ అనిపిస్తుంది, వాషింగ్ మిషన్ ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఉతకలేము చేయలేము అనిపిస్తుంది. ఇంకా రేపు పూజకి అన్నీ సిద్ధం చేస్తాను. నాకు బుర్రలో అవే మెదులుతున్నాయి, రేపు లెగాలి, చెయ్యాలి, పూజ అయిపోలి, బాగా జరుపుకోవాలి అనే అదే మైండ్ సెట్తో ఉన్నాను. ఆ దేవుడు ఎలాగోలాగా తొందరగా లెగిసినట్టుగా.
అమ్మా పాలు చూడు, పాలు చూడు.
చెప్పు చెప్పు. పాలు పాలు చూపెట్టాలా? చెప్పు, నేను తాగుతున్నాను పాలు. దూరంగా ఉండాలి. చెప్పు, నేను పాలు తాగుతున్నాను అని చెప్పు. Slow slow slow. వాడు రికార్డ్ చేయమంటున్నాడు అండి, అందు గురించి వాడి దగ్గర రికార్డ్ చేస్తున్నాను. ఇదిగోండి. చెప్పాలి, తాగేసాను పొత్తులో. అలాగే పొట్ట చూపెడతాడు చూసారా, పొట్ట చూపెడతాడు, నేను తాగేసాను అనేసి. గుడ్ నైట్ చెప్పు నన్ను, గుడ్ నైట్. ఇంకా ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేసి, మా వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. మళ్ళీ రేపు వీడియోలో కలుసుకుందాం. Bye, good night.